Vijayawada స్వరాజ్య మైదానంలో పంతొమ్మిదవ తేదీన భారీ అంబేద్కర్ విగ్రహం స్మృతివనం ప్రారంభోత్సవం జరగనుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి సీఎం జగన్ పాల్గొని ప్రారంభించనున్నారు. ఎనభై ఒక్క అడుగుల వేదికపై నూట ఇరవై ఐదు అడుగులతో నాలుగు వందల కోట్ల రూపాయల నిధులతో దీన్ని నిర్మించిన అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణకు సిద్ధమైంది. జనవరి ఇరవై నుంచి సందర్శకులకు అనుమతి ఉంటుంది. పర్యాటకులను ఆకట్టుకునేలా లోపల ఆడిటోరియం, కన్వెన్షన్ సెంటర్, మ్యూజియం ఏర్పాటు చేశారు. రెండు వందల ఆరు అడుగుల అంబేద్కర్ మహాశిల్పం రాష్ట్రానికే కాదు దేశానికే తలమానికమన్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇది స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అని ప్రకటించారు. చరిత్రను తిరగరాసేలా మరెందరికో వందల సంవత్సరాల పాటు స్ఫూర్తినిస్తుందన్నారు.
గారి మహాశిల్పం మన రాష్ట్రానికే కాదు దేశానికి కూడా ఇది తలమానికం. ఇది స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్, ఇది సామాజిక న్యాయ మహాశిల్పం. ఈ నెల పంతొమ్మిదో తారీఖున చారిత్రక స్వరాజ్య మైదానంలో ఆవిష్కరించబోతా ఉన్న ఈ విగ్రహం దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ గారి విగ్రహం ఇది. ఇది ఎనభై ఒక్క అడుగుల వేదిక మీద ఏర్పాటు చేసిన నూట ఇరవై ఐదు అడుగుల మహాశిల్పం. అంటే మొత్తం మీద రెండు వందల ఆరు అడుగుల ఎత్తైన విగ్రహం ఇది. Vijayawada లో మనం ఏర్పాటు చేసుకున్న అంబేద్కర్ గారి మహాశిల్పం మన రాష్ట్రానికే కాదు దేశానికి కూడా ఇది తలమానికం. ఇది స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్, ఇది సామాజిక న్యాయ మహాశిల్పం. ఈ నెల పంతొమ్మిదో తారీఖున చారిత్రక స్వరాజ్య.